రాఖీ పండుగ టీజీఎస్ఆర్టీసీలో రికార్డులన్నింటినీ తిరగరాసింది. వరుస సెలవులు కావడంతో పాటు మహిళలకు ఉచిత బస్సు కావడంతో బస్సులు కిక్కిరిసిపోయాయి. రికార్డు స్థాయిలో 1,74,00,000 మందిని గమ్యస్థానాలకు చేర్చాయి ఆర్టీసీ బస్సులు. 3 రోజుల పాటు అలసటను లెక్క చేయకుండా ప్రయాణికుల కోసం పనిచేసిన ఆర్టీసీ సిబ్బందిని అభినందించారు ఎండీ సజ్జనార్. రాఖీ పౌర్ణమి నాడు ఆర్టీసీ బస్సులో రికార్డు స్థాయిలో జనం ప్రయాణించారు. రోజుకి 63.86 లక్షల మంది బస్సులో ప్రయాణించగా ఇందులో 41.74 లక్షల మంది మహిళలు మహాలక్ష్మి పథకాన్ని వినియోగించుకున్నారు. ఒక్క రోజులో మహిళలకు 17 కోట్ల రూపాయలు ఆదా అయ్యాయి. ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు, ఇతర సిబ్బంది, అధికారులను రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అభినందించారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా 63.86 లక్షల మందిని టీజీఎస్ఆర్టీసీ తమ గమ్యస్థానాలకు చేర్చి రికార్డు సృష్టించిందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు మహాలక్ష్మి మహిళల ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని 41.74 లక్షల మంది మహిళలు వినియోగించుకున్నట్లు వెల్లడైంది. 21.12 లక్షల మంది నగదు చెల్లించి బస్సులో ప్రయాణం చేశారని ఆర్టీసీ యాజమాన్యం తెలిపింది. ఆర్టీసీకి 32 కోట్ల ఆదాయం వచ్చిందని తెలియజేసింది. అందులో మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా 17 కోట్లు, నగదు చెల్లింపు టికెట్ల ద్వారా 15 కోట్ల వరకు వచ్చిందని తెలిపారు. ఆర్టీసీ చరిత్రలో ఒక్క రోజులో ఇంత మొత్తంలో ఆదాయం ఎప్పుడూ రాలేదన్నారు. భారీ వర్షంలోనూ ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేరవేసిన ఆర్టీసీ సిబ్బందిని రవాణా శాఖ మంత్రి పొన్నం అభినందించారు. రాఖీ పండుగ వచ్చిన సిబ్బంది నిరంతరం పనిచేశారని, ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు కూడా క్షేత్రస్థాయిలో బస్సులో రాఖీలు కట్టారని వారందరికీ అభినందనలు తెలియజేశారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా మహిళలు ఆర్టీసీ బస్సులో పెద్ద ఎత్తున ప్రయాణించి సోదరులకు రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి మహిళల ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆర్టీసీ విజయవంతం అమలు చేస్తుందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఆర్టీసీని ఆదరించి ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఇక బస్సుల్లో ప్రయాణికులు పెరిగినా ఫ్రీ బస్సు రూపంలో ఆర్టీసీ ఆదాయానికి గండిపడింది. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తీరు మరోసారి వివాదాస్పదమైంది. పేదల ఇండ్లను కూల్చేస్తానంటూ దాదాగిరి చేస్తున్నారట. జూబ్లీహిల్స్లోని గురుబ్రహ్మనగర్ వాసులను ఎమ్మెల్యే దానం బెదిరింపులకు గురి చేస్తున్నట్లు పలు ఆరోపణలు కూడా వస్తున్నాయి. దానం సార్, మీరు బడాబాబుల పక్షమా లేక బడుగుల పక్షమా అంటూ గురు బ్రహ్మనగర్ వాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. 3 తరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్న తమను బలవంతంగా పంపించే కుట్రలు ఎందుకు చేస్తున్నారంటూ బాధితులు ప్రశ్నిస్తున్నారు. జూబ్లీహిల్స్ డివిజన్ పరిధిలోని గురుబ్రహ్మనగర్కు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వలస కూలీలు సుమారు 40 ఏళ్ల క్రితం వచ్చి ఇక్కడ తాత్కాలిక నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. 2009లో అప్పటి ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ పట్టాలు జారీ చేసింది. ప్రభుత్వం ఇచ్చిన స్థలంలో నివాసం ఉంటున్న వీళ్లకు ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు బెదిరింపులకు పాల్పడుతున్నారని స్థానిక కార్పొరేటర్ వెల్దండ వెంకటేష్ మండిపడ్డారు. అత్యధిక కాలం ఎమ్మెల్యేగా పనిచేశారని చెబుతున్న దానం తన నియోజకవర్గంలోని పేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టించలేకపోయారంటూ విమర్శించారు. దానం స్వార్థ ప్రయోజనాల కోసం పేద ప్రజల ఉసురు తీసుకుంటున్నారని ధ్వజమెత్తారు. ఇటీవల తమ కాలనీలో పర్యటించిన దానం త్వరలో మీ ఇండ్లు కూల్చేస్తామని, తన దగ్గరికి వచ్చినా ప్రయోజనం ఉండదంటూ భయపెడుతున్నారని గురుబ్రహ్మనగర్ వాసులు వాపోయారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి న్యాయం చేయాలని కోరారు. తమను బలవంతంగా తరలించే ప్రయత్నం చేస్తే ఆత్మహత్యలకైనా వెనుకాడబోమని హెచ్చరించారు.
మేము లేనప్పుడు చేస్తున్నారు మీరు అన్ని కథలు. ఆగండి, నేను పోయి సమజాస్తా అని చెప్పిన. ఈశ్వర బుక్కొట్టాడు, ఆడ ఈశ్వర లేడు, ఆడ బుక్కుంటాడు, ఈ వెంకటస్వామి అందుకుంటాడు. వీళ్ళందరికీ అడ్డగోలుగా పైసలు తీసుకొని, వీళ్ళ దగ్గర అన్యాయంగా పైసలు తీసుకుంటే అడ్డగోలుగా బుక్తలేడు. ఎవరో పడతాడు ఇవన్నీ మాటలు.
మార్కింగ్ చేశారు కదా, మార్కింగ్ చేసి ఇంకా తీసుకుంటాం, మాట్లాడి తీసుకుంటాం.
ఏమైనా కానీ నేను చెప్పేది చెప్తున్నా, మీరు ఎవరెవరు ఉన్నారో ఇల్లు ఇక్కడ ఉన్నారో చూసుకోండి బాబు, కిందికి వేసుకోండి. మిమ్మల్ని కాపాడే బాధ్యత నాదే. కానీ ఇట్లా నేనేం ఎంత కొట్టాలి మీరు ఆలోచించుకోండి. దీని దిగేసి అన్యాయంగా ఈ ఇల్లు పోతుంది.
ఈశ్వరా దిక్కున్నాం రా.
నేను లేను.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నాను, పెద్దలు కాదు మీ చేయాల్సిన ఫస్ట్ ఈ జాగా వచ్చి ఫస్ట్ ఇమ్మీడియట్గా కొలిచి రేపు పొద్దుగాల లోపల జాగా ఎంత జాగా చూసి ఆ జాగాని ఇమ్మీడియట్గా డిస్మిస్ చేసి ఎన్నో చేస్తారు కదా. మార్పు ఎక్కడి నుంచో కాదు, ఇక్కడి నుంచే మార్పు కావాలి. సో నందగిరి లేఅవుట్ ఇది.
యాక్చువల్లీ వీళ్ళందరూ ఇక్కడ నివసించబట్టి 30 ఏళ్ళు 35 ఏళ్ళు అవుతుంది. ఇక్కడ 2009లో వీళ్ళకి లీగల్ గా ల్యాండ్ 17 బ్లాకులుగా వీళ్ళకి అలాట్మెంట్ అయింది. 272 ఇల్లు అలాట్మెంట్ అయితే ఎంఆర్ఓ గారు లీగల్ గా వీళ్ళకు అఫిషియల్ గా వీళ్ళకు 262 ఇండ్లు ఎంఆర్ఓ రాసి ఆ రోజు ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓ గారు లీగల్ గా రాసి వీళ్ళు అలాట్మెంట్ అయింది, వీళ్ళు ఎలిజిబుల్ అని చెప్పేసి వాళ్ళు పంపించారు. ఇది క్లియర్. ఇందులో ఏం మోసం, ఇది మేము ఇచ్చింది కాదు. ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఎంఆర్ఓ గారు ఇచ్చింది. లీగల్ గా అప్డేట్ అయిన వాళ్ళు ఇచ్చింది. వాళ్ళకి లీగల్ గా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, అప్పుడు ఇందిరా ఇల్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇల్లు కట్టిస్తాం అని చెప్పి 9లో ఇంచుమించు 9 కోట్లతో ఈ 17 బ్లాక్లుగా కట్టడానికి 18 తారీఖు 4/2000 నాడు లీగల్ గా సొసైటీ మొత్తం కూర్చొని మాకు ఈ ల్యాండ్ సమ్మతమే, గరీబులను ఇంకా కూడా ఇబ్బంది పెట్టొద్దు మీరు, వీళ్ళకి ఇల్లు కట్టేయమని చెప్పేసి 2021 ఇచ్చింది. ఇది ఈ సొసైటీ కేసు విత్డ్రా చేసుకుని వాళ్ళు ఎవరు నందగిరి సొసైటీ ఏది ఉందో ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు క్లియర్ గా వాళ్ళు ఏం జరిగింది. నందగిరిలో కాస్ట్లీ ఉండొద్దా అని చెప్పి భారీ భారీ మాటలు మాట్లాడి ప్రజల పక్షాన్ని ఉన్నట్టు నటిస్తూ వాళ్ళ పక్కనే ఉంటూ వాళ్ళ మోహం చేస్తూ నిన్న కాక మొన్న సండే నాడు ఇక్కడికి వచ్చేసి మధ్యాహ్నం 11 గంటల ప్రాంతాన్ని వచ్చేసి వీళ్ళందరినీ బెదరగొట్టి ఆ ప్లాట్ ఏదైతే ఇల్లీగల్ అక్రూవ్మెంట్ జరిగి రాలేదు ఇప్పటికీ దానికి 30 ఫీట్ల రోడ్డు కావాలని చెప్పేసి ఏది చెప్తుందో ఇంతవరకు ఎమ్మెల్యే సదస్యం. అదే విధంగా ఈ మహిళలంతా చెప్తున్నారు, మీరంతా అడిగి 30 ఫీట్ల దారి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళని ఉండవు అని చెప్పి అక్కడ కింద లోయలు ఏదైతుందో ప్రభుత్వ ప్లేసెస్, పార్క్ ప్లేస్, ఆ ప్లేస్ లో గుర్తుకు చెప్తా ఉన్నాడు. ఇది ఎమ్మెల్యే సదామైనా చెప్తా అడుగుతున్నాను. ఈ ప్రభుత్వాన్ని మోహన్ చేస్తా ఉండే ఎమ్మెల్యే పాపన లేదు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్లు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాను, ఈ బిడ్డలంతా ఉమ్మడి పాలమూరు బిడ్డలు, జిల్లా బిడ్డలు వీళ్ళందరికీ న్యాయం చేయాలని ఖచ్చితంగా వీళ్ళని కోరుతా ఉన్నాను. ప్రజల పక్షాన్ని నిలబడతాం. బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడుతుంది తప్ప కానీ ఇంకా కోదు ఈ రోజు భయపడదు. నువ్వు గల్ల ఎన్నికలకు అలాట్మెంట్ అయింది వాళ్ళకు. వీళ్ళకి దాదాపు 300-350 మంది ఇల్లు ఉంటాయి ఇక్కడ. చాలా మంది వాళ్ళ పిల్లలు కానీ 30 ఏళ్ళకి వచ్చిరన్న వాళ్ళ పిల్లలు పెళ్లిళ్ళు కూడా అయిపోయినాయి, వాళ్ళు కూడా ఇక్కడ బ్లాక్ ఏదైతుందో తక్షణమే స్టార్ట్ చేసి మీరు కట్టిస్తారా ఇందిరమ్మ ఇల్లే కట్టించి ఈ ప్రభుత్వాన్ని ప్రజలకు ఇవ్వాల్సింది కోరుతాను. దానం నాగేందర్ వచ్చింది ఇక్కడ, ఆయనతో ప్రధాన అనుచరుడు కథా స్క్రీన్ పై దర్శకత్వం వహించవలసిన నరసింహరావు గారు వచ్చారు. ఆయన ఇంకో మన ఆయన పేరు ఏం పేరు గోపాల్ నాయక్ వచ్చారు. ఈ ప్రజలందరినీ కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టేదంతా.
40 సంవత్సరాల నుండి ఇదే పూరి గుడిసెలలో బతుకుతున్నాము. సంవత్సరం కిందట అంతా ఒక కాలనీ లాగా చేసుకున్నాము. ఒక ఆటో వచ్చేటట్టు, ఒక బైక్ వచ్చేటట్టు, ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా మా ఇంటి దగ్గరకు వచ్చి ఒక వెహికల్ తీసుకుపోయేటట్టు చేసుకుందామని కాలనీ రెడీ చేసుకుంటున్నాం. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అడిగి వచ్చినాం, చేసుకోమని చెప్పిండు. బస్సులో వేరే అక్కడ బస్సు లీడర్లు గోపాల్ నాయక్ వాళ్ళు వచ్చి వద్దు, అట్లా ఇట్లా చేస్తే ఎట్లా, మాకు సరిపోదు ప్లేస్ అని చెప్పేసి ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఆఫ్ చేసిర్రు. ఒక 3 నెలలు వర్షములోనే ఉన్నాం గుడిసెలు తీసేసుకొని. అక్కడ బాత్రూమ్స్ లేవు మాకు. ఒక్కొక్క రూమ్లలో ఒక 10-12 మంది ఉంటున్నాం. జంగల్లో బాత్రూంలోకి పోతే పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి. మాకు చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఆడోళ్ళం పోతుంటే చేస్తామంటే బిల్డింగ్ వాళ్ళు, ప్లాట్ వాళ్ళు రోడ్డు 30 ఫీట్ల రోడ్డు వదలమని చెప్పిరంట. అందుకని చెప్పి కాల్ చేయమంటారు సార్ మమ్మల్ని. మేమేం కాల్ చేయం సార్, మేము ఎట్లున్నామో అట్లనే ఉంటాము. ఎక్కువగా ఎమ్మెల్యే మాకు సపోర్ట్ చేస్తాడని అనుకుంటే ఎమ్మెల్యేనే వచ్చి ఆ విధంగా చెప్పిపోతే మేమేం చేయలేకపోతున్నాం.
ఇక్కడ ఉండేటటువంటి ఈ మ్యాప్ లో మున్సిపల్ ఇచ్చిన మ్యాప్ లో ఎలాంటి రోడ్డు లేదు. లేకున్నా ఇప్పుడు మాత్రం ఆయన రోడ్డు ఇవ్వాలి. ఈయనతోన మెప్పు పొందడానికి, ప్రభుత్వం పెద్దలతోన మెప్పు పొందడానికి ప్రజలను ప్రభుత్వాలను తప్పుదోవ పట్టిస్తున్ననేటటువంటిదే మా వాదన. ఎప్పటి నుంటో దానం నాగేందర్ గారు ఏదో చేస్తాడు చేస్తాడు అనుకుంటే లాస్ట్కి వస్తే మా గుడిసెలు వీకేయమని, లేకపోతే నేను 22 తారీఖు నాడు వెళ్ళిపోతా ఉన్నా, 15 రోజుల తర్వాత వస్తా నేను, అంతలోపు మీరు ఎవరన్నా వస్తే నాకేం ఎరకలేదంటే హైదరాబాద్లకు చెప్పిండా కావాలని తీసేయమని, లేదంటే నేను ప్రభుత్వంతో మెప్పు పొందడానికి ఏదో ఈ పేద ప్రజల గుడిసెలు వీకేస్తే హైదరాబాద్లతో మళ్ళీ మెప్పు పొందడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కొడతా ఉంది. అందుకోసానికి దయచేసి మాకు కావాల్సింది 272 కుటుంబాలకు అలాట్మెంట్ ఇచ్చిన కుటుంబాలకు ఇక్కడనే ఇల్లు కట్టిస్తూ మిగతా కుటుంబాలు ఎక్కువైన కుటుంబాలకు వేరే చోట ఎక్కడన్నా ఉంటే మీరు కట్టించి ప్రభుత్వం ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
2 ఏళ్ళు అవుతుంది. ఆడ మాకు ఆల్రెడీ ఆ లైన్ లో మాకు గుడిసెలు ఉన్నాయి. గుడిసెలు ఉంటే ఆ గుడిసెలు ఊడవీకేసి ఇట్లా పక్కకు జరిగిపిచ్చి ఆల్రెడీ ఆ జడ్జి అంట సారు ఆ పక్కకు జరిగితే నేను ఈడికి లైన్ చేసుకుంటే ఇది నా జాగా అంటనని ఆల్రెడీ సగం తీసుకున్నాడు. సగం తీసుకొని మమ్మల్ని ఇక్కడ జరిపిండు. మాకు అసలు జాగా 8 ఫీట్ల రోడ్లనే మేము జాగాలనే ఉంటున్నాం మేము, ఎక్కువ జాగా కూడా లేదు. మళ్ళీ అది కూడా ఇప్పుడు 30 ఫీట్ల రోడ్డు కావాలంటున్నాను. మళ్ళీ మొన్న ఎమ్మెల్యే సార్ వచ్చిండు, ఆయన వెనకాల ఇంకిద్దరు ముగ్గురు వచ్చిండ్రు. మా వెనకాల ఉన్న లీడర్లకు కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మా ఇద్దరు లీడర్లు ఉన్నారు ఇక్కడ, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. ఆయన ఒక్కరే వచ్చిండ్రు ఇట్లా చెప్పేసి మీరు నేను లేకుంటున్నా బయటికి వెళ్తున్నాను.
టైం ఇచ్చారమ్మా మీకు?
ఆ టైం అంటే మా ఆదివారం వచ్చిండ్రు, శనివారం వచ్చిండ్రు, ఆదివారం వచ్చిండ్రు, సోమవారం వస్తారు పీకేసి పోతారు. నాకైతే తెలియదు, నేను ఉంటలేను, నేను బయటికి వెళ్తున్నాను, నేను అసలు ఎవరు వచ్చినా కూడా ఏం చెప్పను, మీరు అన్మాతం అక్కడ పీకేసి ఆ పార్కులు వేసుకోండి అంటే ఆ పార్కులో ఇదివరకు మేము వేసుకున్నాం సార్. మేము 40 ఏళ్ల సంది ఉంటున్నాం. పార్కులో వేసుకుంటే మొత్తం పార్కులో మొత్తం బూడవీకుడు అంటబెట్టిపోకనే ఉండే. అది గవర్నమెంట్ జాగా వాళ్ళు రానియరు. ఈ ప్రైవేట్ ఇప్పుడు మాకు ఇచ్చిన మాకు అలాట్మెంట్ అయిన దాంట్లోనే మమ్మల్ని ఉంచుతలేరు అంటే దాంట్లో పోతే మమ్మల్ని ఉంచుతారా? మమ్మల్ని ఉంచట్లేరు. మేము దాంట్లో కోం.
హైదరాబాద్ లో కురుస్తున్న వర్షాల కారణంగా హుస్సేన్ సాగర్ భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. వర్షాల కారణంగా హుస్సేన్ సాగర్ జలాశయం నిండుకుండలా మారింది. ప్రస్తుతం 513.60 మీటర్లకు వాటర్ లెవెల్ చేరింది. వరద ఉధృతి పెరగడంతో అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నీటి విడుదల సందర్భంగా లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
నగరంలో చూసుకున్నట్టయితే వాతావరణం మార్పుతో మాత్రం నగరవాసులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారనే చెప్పాలి. ఉదయం నుంచి చూసుకున్నట్టయితే హైదరాబాద్ లో వేడి ఎక్కువగా ఉంటుంది. సాయంత్రం సమయంలో మాత్రం వర్షం పడుతుందనే చెప్పాలి. అయితే గత 2 రోజుల కింద సోమవారం నుంచి మంగళవారం వరకు చూసుకున్నట్టయితే సోమవారం అర్ధరాత్రి నుంచి మంగళవారము ఉదయం వరకు ఎడతెరిపి లేని వర్షంతో మాత్రం నగరవాసులు ఎంతో ఇబ్బంది పడ్డారు. కొన్ని ప్రాంతాలలో మాత్రం వరదలో కొట్టుకుపోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ నేనైతే హుసేన్ సాగర్ దగ్గర ఉన్నాను. హుసేన్ సాగర్ లో చూసుకున్నట్టయితే మనకు వరద నీరు ఫ్లో కూడా ఎక్కువగానే ఉందని చెప్పాలి. అయితే స్కేల్ 514.90 ప్రజెంట్ 513.60కి అయితే చేరుకుంది. ఇన్ఫ్లో చూసుకున్నట్టయితే 2500, అవుట్ఫ్లో చూసుకున్నట్టయితే 2300 క్యూసెక్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉందనే చెప్పాలి. అయితే అసలే హైదరాబాద్ ఇది వర్షం పడితే చాలు బస్తీల నుంచి మెయిన్ సిటీ వరకు మొత్తం లోతట్టు ప్రాంతాలు అవుతూ ఉంటది. అయితే రోడ్ల పైన చూసుకుంటే మాత్రం మొత్తం జలమయం అవుతూనే ఉంటాయని చెప్పాలి. అయితే ఈ 2 రోజుల వర్షానికి మాత్రం కాలనీ వాసులే అవ్వచ్చు, బస్తీ వాసులే అవ్వచ్చు, వాళ్ళైతే చాలా ఇబ్బందులు నెలకొన్నారు. వాళ్ళు ఇంట్లోకి నీరు చేరడంతో మాత్రం అయితే జిహెచ్ఎంసీ అయితే ఇప్పటికే వాళ్ళని అలర్ట్ చేస్తుందనే చెప్పాలి. రానున్న 3 రోజులలో ఇంకా భారీ వర్షాలు పడే అవకాశం ఉందనే చెప్పాలి. అయితే ఇప్పటికైతే జిహెచ్ఎంసీ ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళని మాత్రం అలర్ట్ చేస్తుంది. అవసరం ఉంటేనే బయటికి రావాలి, అనవసరంగా బయటికి రావద్దని కూడా హెచ్చరిస్తున్నారు. దీంతో పాటు బయటికి వచ్చిన సమయంలో వాహనదారులకే అవ్వచ్చు, బస్తీ వాళ్ళకే అవ్వచ్చు, ఈ వర్షాకాలంలో ఎలాంటి అవసరం ఉన్న ఒక టోల్ ఫ్రీ నెంబర్ని మాత్రం అమలు చేశారు. 00402111111 1కి లేదా 100కి డయల్ చేయాలని చెప్పి అయితే వాళ్ళు సూచిస్తున్నారు. సో అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే బయటికి రావాలి, అనవసరంగా ప్రాణాల పైకి తెచ్చుకోవద్దని చెప్పి ఇటు అధికారులు అయితే సూచిస్తున్నారు. అయితే రానున్న 3 రోజుల భారీ వర్షాలు ఉండడంతో మాత్రం నగరంలో ఇంకా వరదలు మాత్రం ఎక్కువగానే ఉంటాయని చెప్పాలి. కెమెరామెన్ మహేష్ తో సుప్రియ, hmtv Hyderabad.
భాగ్యనగరంలో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. గణేష్ ఉత్సవాల్లో ఖైరతాబాద్ గణనాథుడు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాడు. ఖైరతాబాద్ గణనాథుడి విగ్రహ తయారీ పనులు వేగంగా సాగుతున్నాయి. గణనాథుడు భక్తులను దర్శనమిచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. 70 అడుగుల ఎత్తుతో శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనం ఇవ్వనున్నారు. ఖైరతాబాద్ గణనాథు పనులు ఆలస్యంగా ప్రారంభం కావడంతో ఎక్కువ మంది కార్మికులతో పనులు వేగంగా చేయిస్తుంది గణేష్ ఉత్సవ కమిటీ. ఖైరతాబాద్ గణనాథుడి దగ్గర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
వినాయక చవితి సమయం దగ్గర పడుతుండడంతో ఖైరతాబాద్ బడా గణేష్ పనులు ఊపందుకున్నాయి. ఒకసారి మనం విజువల్లో చూసుకోవచ్చు. మొత్తం కూడా ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన పనులన్నింటినీ కూడా ఇప్పటికే చాలా వరకు కూడా స్పీడప్ చేయడం జరిగింది. ఇక మిగతా పనులు ఏవైతున్నాయో వాటిని కూడా వీలైనంత త్వరగా కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామంటూ కూడా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఒకసారి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ ఉన్నారు. సార్, ఏంటి ఓవరాల్ గా వర్క్ అయితే దాదాపుగా కంప్లీట్ కావచ్చినట్టు కనిపిస్తుంది. ఎన్ని రోజుల లోపల పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది?
చూడండి, మేము యాక్చువల్లీ 20 తారీఖు అని చెప్పాము. కానీ నేను కళాకారుతో మాట్లాడిన తర్వాత 22 ఇంకా 2 రోజులు టైం ఇచ్చారనమాట. వాళ్ళకు 2 రోజులు కంప్లీట్ చేస్తున్నారు. కానీ భీమేష్ అనే పెయింటర్ వాళ్ళ టీం అనమాట, సత్య ఆర్ట్స్ వాళ్ళు దాదాపు ఒక 20 మంది వాళ్ళు వచ్చి మన పెయింట్లు స్టార్ట్ చేసే అవకాశం ఉంది. దానికంటే ముందు ఈ బ్యాక్గ్రౌండ్లో ఈ శ్రీనివాస కళ్యాణ్ బ్యాక్గ్రౌండ్లో మీరు చూసినట్టయితే కలర్స్ అనేది ఒక ఆర్ట్ వర్క్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. పెయింట్స్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్ లేయర్ అనేది అయిపోయింది, కలర్స్ కూడా వచ్చేసాయి అనమాట. సో మరి రేపు తర్వాత ఫుల్ ఫ్లెజ్గా పెయింటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఈసారి ప్రత్యేకంగా భక్తుల కోసం ఈ ఏర్పాట్లు కూడా చేసినట్టు కనిపిస్తుంది.
అవునండి, యాక్చువల్లీ ఏంటంటే ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళందరికీ రూట్ వే ఏర్పాటు చేసామన్నమాట. వర్షం వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన ఒక కంపెనీ వాళ్ళు వాళ్ళ సహకారంతో ఇవన్నీ ఏర్పాటు చేసామన్నమాట. ఒక షెడ్ కూడా వర్షం పడ్డ సౌండ్ సిస్టమ్కి ఇబ్బంది కలగకుండా ఇవన్నీ రూట్ అనేది మ్యాప్ ఏర్పాటు చేయడం జరిగిందనమాట.
సో ఈ పనులు మొత్తం కూడా అంటే ఎప్పట్లాగే భక్తులకి 2 రోజుల ముందే దర్శన భాగ్యం కలిగే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా అండి, ఎందుకంటే మేము వర్క్స్ అనేది ఇంత మీరు చూసినట్టు డే అండ్ నైట్ వర్క్ అనేది చేయించామన్నమాట. ఈ సంవత్సరం కూడా ఏంటంటే మనం కరెక్ట్ ప్లానింగ్తో శిల్పి రాజేందర్ గారు కావచ్చు, సందీప్ మామ గారు, ఆర్టిస్ట్ అందరు కోఆర్డినేటర్తో ఇన్ టైంలో వర్క్ అనేది కంప్లీట్ చేస్తాము.
మొత్తానికైతే ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన పనులన్నీ కూడా చివరి దశకైతే చేరుకోవడం జరిగింది. ఇటు సైడ్ మనం చూసుకుంటే సీతారామ కళ్యాణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అటు సైడ్ మనం శివపార్వతుల కళ్యాణాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ మనం ప్రధాన విగ్రహానికి సంబంధించి చూసుకుంటే ఇక్కడ మనకి బాలరాముడు అయితే కనిపించడం జరుగుతుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన పనులన్నీ కూడా దాదాపుగా పూర్తిగా వచ్చాయనేది రాజ్ కుమార్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మహేష్ తో ఆర్కే hmtv Khairatabad గణనాథుడి దగ్గర నుంచి.
హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న సిటీ రౌండప్ న్యూస్ చూద్దాం. సికింద్రాబాద్ లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో అపశృతి చోటు చేసుకుంది. బాలరాం క్లాసిక్ గార్డెన్ లో సభ్యత్వ నమోదు తెలుపుతూ ఆహ్వానం పలికే ఫ్లెక్సీ బోర్డు ఫుట్పాత్ పై టీ అమ్ముకునే మహిళపై పడింది. ప్రమాదంలో మహిళకు గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. రైట్, ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv.